జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువుడుగలై శరణం. తిరుప్పావై ఇరవై రెండవ పాసురం గురించి తెలుసుకుందాం. అంగన్ మాజ్డాలత్తరషర్ అభిమాన బజ్జమాయ్ నంద్ నిన్ పల్లిక్కటిల్ కీలే శబ్దమిరుపాల్ పోల్ వందు తలైపై దోం కింగిని వాய்చెయదా తామరప్ప పోలే సంజ్ఞ చిరిసిరి ఎమ్మేల్ విలియావో తింగలు మాదిత్తయన్ ఏలుందార్ పోల్ అజ్ఞనిరండ్రుం కోండు ఎర్రల్ మేల్ నొక్కుదియేల్ ఎజ్గల్ మేల్ చాభమిలందేలోరెంబవాయ్. అత్యద్భుతమైనటువంటి యొక్క ఇరవై రెండవ పాశురం భావం ఏమిటంటే, ఈ సుందర సువిశాలమైనటువంటి భూమిని ఏకఛత్రాధిపత్యముగా నేలిన రాజులందరూ తమకెదురెవ్వరు లేరను అహంకారమును వీడి అభిమానులై నీ శరణుదొచ్చిరి. అనన్య శరణాగతిని చేయుచు నీ సింహాసనము క్రింద గుంపులు గుంపులుగా చేరినట్లు మేమును అనన్య ప్రయోజనులమై వారి వలె నీ శరణుదొచ్చినాము. మాకు నీవు తక్క వేరెవ్వరూ దిక్కులేరు స్వామి. చిరు మువ్వలు నోళ్లు తెరిచినట్లుగను సగము విరిసిన తామర పువ్వు వలెను మెల్లమెల్లగా విప్పారిన నీ సుందర నేత్రాల నుంచి జాలువారు వాత్సల్య కరుణారస దృక్కులను మాపై ప్రసరింపనిమ్ము. సూర్యచంద్రులు ఉదయించేట్లునట్లు కనిపించు నీ కన్నుదోయి నుంచి జాలువారే కరుణ వాత్సల్యం రసదృక్కులు మాపై ప్రసరించినచో మా కర్మ బంధములన్నీ తొలగిపోవును కనుక మా కర్మబంధములు తొలగగానే మేము నిన్ను చేరుకుందుము కదా. మా వ్రతమునకు పొందవలసిన ఫలము కూడా ఇదియే కదా అని ఆండాల్ తల్లి కర్మబంధం తొలగితే ముక్తి లభిస్తుందని తెలియజేస్తుంది. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగలై శరణం.